నమస్తే, welcome to Praja Pilupu. వికారాబాద్ జిల్లా కోట మర్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఒంటరిగా ఉంటున్న వినోద అనే వృద్ధ మహిళను ఈ నెల ఇరవై నాలుగున హత్య చేసి బంగారం నగదును అపహరించారు గుర్తు తెలియని దుండగులు. మృతురాలి కూతురు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న మర్పల్లి పోలీసులు దర్యాప్తు చేపట్టి నలభై ఎనిమిది గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అదే గ్రామానికి చెందిన A one Sonalia Raju, A two Nayak Vadi Shafi Uddin, A three Begari Narasimhulu అనే నిందితులు పేకాట మద్యానికి బానిసలై సులభంగా డబ్బు సంపాదించాలని వృద్ధురాలని హత్య చేశారని తమ దర్యాప్తులో తేలిందన్నారు వికారాబాద్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి. నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఐదు వేల రూపాయల విలువ గల బంగారం లాకెట్, ఇరవై ఒక్క వెయ్యి నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఏ వన్ నిందితుడు సోనాలియా రాజు రెండు వేల పద్నాలుగులో రాయితో కొట్టి తన తల్లిని హత్య చేసిన కేసులో నిందితుడిగా ఉన్నాడని వికారాబాద్ డీఎస్పీ శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించే క్రమంలో ఆమె అలికిడి విని ఆమె వచ్చి లైట్ వేసుకొని చూసే ఉన్న అదే గ్రామానికి చెందిన వాళ్ళని మమ్మల్ని గుర్తుపడతారని చెప్పి ఆమె వాళ్ళని ఐడెంటిఫై చేస్తారని చెప్పి దొంగలు భయపడి ఆమెని బావిలో వేయడం జరుగుతున్నది. బావిలో వేసిన తర్వాత ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న ఒక ఇరవై వేల రూపాయలను దొంగతనం చేసినారు. ఆనవాళ్ళు లేకుండా ఉండడానికి ఇంట్లో ఉన్న బీరువాలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా తగలబెట్టి వాళ్ళు పారిపోయినారు. అలా బిడ్డ విమలమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని అనుమానాస్పద వ్యక్తులను తీసుకొని అదే గ్రామానికి చెందిన సన్నాయిల రాజు, షఫీయుద్దీన్ మరియు మన బేగరి నరసింహులను అనుమానాస్పదంగా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి మోమిన్పేట సిఐ గారు మరియు వాళ్ళ కానిస్టేబుల్ సిబ్బంది కూడా పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి గట్టిగా విచారించగా వాళ్ళు చేసిన నేరాన్ని అంగీకరించినారు. ఈరోజు వాళ్ళని కోర్టుకు తరలించడం జరుగుతున్నది. వీళ్ళు జల్సాలకు అలవాటు పడి ఈజీగా మనీ సంపాదించాలన్న దురుద్దేశంతో ఆమె భర్త వినోద భర్త రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలో చనిపోయినారు. ఒంటరిగా మహిళ ఉంటున్నది అని చూపించి ఆసరాగా చేసుకొని ఆమెకు ఎవరు లేరని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఆ పక్కింటికి చెందిన గున్నమ్మ అనే వ్యక్తి ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని చెప్పి ఆ పక్కింటి అబ్బాయితోటి సహాయంతో ఇంట్లోకి వేరే వాళ్ళ గోడ మించి లోపలికి పోయి చూడగా ఇంట్లో ఈమె చెప్పులు బావి దగ్గర ఉండడం గమనించి ఆమె గుర్తు తెలియని దొంగలు దాంట్లో వేసి బావిలో వేసి చంపినారని చెప్పి దీని మీద దర్యాప్తు చేస్తున్నాము. ఈ నేరస్తులను ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతున్నది.
వీళ్ళ మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఇతని అనే దాని మీద రెండు వేల పద్నాలుగులో ఒకటి మర్డర్ కేసు ఉన్నదండి,
Marpalli police station, Marpalli.
Marpalli police station.
Okay sir.